అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop Vijayawada నుంచి. మనకి రాబోయే శ్రీరామనవమికి, రాబోయే అంటే ఎన్నో రోజులు లేదు, సో పదిహేను రోజుల టైం ఉంది. ఈ లోపల శ్రీరామనవమి విగ్రహాలు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు చూపించమని అడిగారు. సో ఇవన్నీ కూడా మన ఇంట్లోకి, అలాగే కొంచెం ఒక పది మంది ముందు కళ్యాణంగా చేసుకోవడానికి అన్ని రకాలుగా సైజుల్లో ఉన్నాయి. అవన్నీ కూడా చూపిస్తాను. అలాగే వాటి గురించి కూడా పూర్తిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మొదటగా నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి సూర్యుడి యొక్క మకర తోరణంతో మనకి కరెక్ట్గా మూడు అంగుళాల్లో వస్తున్న రామ్ పరివార్ అనమాట. చక్కగా ఇంట్లో చిన్న పూజ గదిలో పెట్టుకుని మనం నిత్య పూజకి అనువైన విగ్రహం అనమాట. రాముడు, లక్ష్మణుడు, అలాగే ఆంజనేయ స్వామి. ఇక్కడ మీకు పీఠం దగ్గర ఆంజనేయ స్వామి ఉన్నారు. అలాగే ఇక్కడ స్వామివారు వచ్చేటప్పటికి మనకి అభయముద్రలో ఉన్నారు. కొన్ని విగ్రహాల్లో ధనస్సు విల్లు పట్టుకుని ఉంటారు, కానీ ఇక్కడ ధనస్సు ధరించి విల్లు బదులు అభయముద్రలో ఉన్నారనమాట. సో ఇది డీప్ కార్వింగ్తో వస్తుంది. చక్కగా చిన్న పూజ గదిలో మనం నిత్య పూజకు అనువైన విగ్రహం అనమాట. అలాగే ఎవరికైనా గిఫ్ట్లుగా పంచుకోవాలి, ఎక్కువ ఎక్కువ మోతాదులు అన్నా కూడా ఇది చాలా చాలా అనువైన విగ్రహం. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి మనకి నాలుగున్నర అంగుళాల్లో వస్తున్న విగ్రహం. ఇక్కడ చూస్తే మీకు ఎం షేప్ ఆర్చ్ వస్తుంది. ఇక్కడ చూడండి, యాక్చువల్గా ఇది షేప్ వచ్చేటప్పటికి ఎం షేప్ ఆర్చ్తో వస్తున్న ఆ మకర తోరణం మోడల్. అలాగే ఆ మకర తోరణం మీద రెండు వైపులా కూడా నెమళ్ళు ఉన్నాయి. చక్కగా అటొక నెమలి ఇటొక నెమలి వాల్నట్ ఉంది. మధ్యలో సూర్యవంశానికి సంబంధించింది కాబట్టి స్వామివారిది ఇక్కడ సూర్యుడి యొక్క ప్రతిమ కూడా ఉంది. అలాగే ఇంకా కింద వచ్చేటప్పటికి స్వామివారు, అమ్మవారు, ఇక్కడ ఆంజనేయ స్వామి అందరూ కూడా ఉన్నారు. ఒక విగ్రహం హైట్ వచ్చేటప్పటికి మనకి రెండున్నర నుంచి మూడు అంగుళాలు ఎత్తులో అయితే విగ్రహాలు అయితే వస్తున్నాయి. సో చాలా చాలా బాగుంటుంది. ఇందులో స్పెషల్గా మీరు చూడాల్సింది ఏంటంటే మకర తోరణం ఒక డిజైనింగ్ అనేది ఇందులో మెయిన్ అనమాట. మెయిన్ అట్రాక్షన్ వచ్చి ఎం షేప్ మకర తోరణంతో వస్తున్న స్పెషల్ అట్రాక్షన్. ఇది కూడా మనం పూజ గదిలో పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వటానికి కూడా బాగుంటుంది. పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి మనకి మండపం ఎలా కడతారో ఆ టైపులో వస్తున్న ప్రభావళి. ఇక్కడ చూడండి, అటు ఇటు రెండు స్తంభాలు లాంటివి వచ్చినాయి డిజైన్స్. అలాగే ఈ పైన ఎలా ఉందంటే ఈ డిజైన్ అనేది ధనస్సు ఎలా ఉంటుందో ఆ షేప్లో వస్తుంది. అంటే ఎం షేప్లో వచ్చి మీకు ధనస్సు ఎలా ఉంటుందో ఆ షేప్లో వస్తుంది. అలాగే పైన ఒక సూర్యుని ఒక ప్రతిమ, అలాగే ఇక్కడ స్వామి చక్కగా కూడా విగ్రహాలు వచ్చేప్పటికి ఒక విగ్రహం రెండున్నర అంగుళాలతో వస్తుందన్నమాట.
చక్కగా ఇక్కడ మీరు ఆంజనేయ స్వామిని అందరినీ కూడా చూడొచ్చు. ఇక్కడ కూడా స్వామివారు అమ్మవారు అభయముద్రలో ఉన్నారు. సో ఇది కూడా పూర్తిగా డీప్ కార్వింగ్తో వస్తుంది. అలాగే చక్కగా పీఠం కూడా బాగుంది. సో ప్రత్యేకంగా మనం ఈ విగ్రహాలకి వేరే పీట కొని ఆ పీట మీద పెట్టాల్సిన పని లేదు. సో ఇది వచ్చేటప్పటికి కూడా మనకి నాలుగున్నర అంగుళాల్లో వస్తుందన్నమాట. కాకపోతే వెడల్పు ఎక్కువ వస్తుంది, అంటే వెడల్పు వచ్చేటప్పుడు ఒక నాలుగు అంగుళాలు వెడల్పు వస్తుందన్నమాట. సో ఇది కూడా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. ఇది ఒక కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి మనకి ఆరు అంగుళాల్లో వస్తున్న రామ్ పరివార్. యాక్చువల్గా ఇక్కడ వచ్చేటప్పటికి కూడా మీకు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామికి పీట, అంటే ఇంతకుముందు అన్ని విగ్రహాలు కూడా సేమ్ అలాగే వచ్చింది. సో హనుమంతుల వారికి ఇక్కడ ఆంజనేయ స్వామికి పీట, అలాగే రామ లక్ష్మణ జానకి సమేత స్వామివారికి కూడా చక్కగా పీట అనేది వస్తుంది. అంటే ఈ పీట అనేది మీకు ఎలా ఉందంటే ఎల్ షేప్లో వస్తుంది అనమాట. అలాగే ఈ మకర తోరణం కూడా చాలా చాలా బాగుంది. మకర తోరణం వచ్చేటప్పటికి అటు ఇటు పిల్లర్స్ వచ్చి ఆ పిల్లర్స్ పైన రెండు అటు ఇటు మనకి హంసలు వచ్చినాయి, ఇటు ఇటు హంసల్లాగా వచ్చినాయి. అలాగే ఇక్కడ తోరణం వచ్చేటప్పటికి ఇది కూడా ఎం షేప్, లక్ష్మణుడికి ఒక తోరణం అలంకారంగా, అలాగే స్వామివారికి ఒక తోరణం, అమ్మవారికి ఒక తోరణం, చక్కగా ముగ్గురికి డీటెయిలింగ్ ఇవ్వటం జరిగింది. సో ఇంతకుముందు చూసిన దాంట్లో ఇంత కరువు లేదు, ఇంత లోతు లేదు. ఇప్పుడు మీకు కరెక్ట్గా లోతుగా ఉంది. అలాగే సూర్యుని యొక్క సూర్యుని యొక్క కిరణాలతో పాటు సూర్యుని యొక్క ముఖం ఆర్చ్ అనేది చాలా చాలా పెద్దగా ఉందన్నమాట. సో ఇది ఆరు అంగుళాల్లో వస్తుంది. ప్రత్యేకంగా ఎవరైతే కొంచెం మీడియం సైజు ఒక ఆరు అంగుళాల్లో రామ్ పరివార్ విగ్రహం కావాలనుకుంటారో వాళ్ళకు అనువైన విగ్రహం. అలాగే మీరు ప్రతిదీ కూడా కార్వింగ్ చూడొచ్చు. స్వామివారి ఒక ముఖాల దగ్గర నుంచి, కిరీటాల దగ్గర నుంచి, ఆయన పంచ, అలాగే ధనస్సు, పాదాలు, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి మనకి ఏడు అంగుళాల్లో వస్తున్న రామ్ పరివార్ కలెక్షన్ అనమాట ఇది కూడా. సో ఇక్కడ మూర్తుల ఒక హైట్ వచ్చేటప్పటికి నాలుగు అంగుళాలు వస్తున్నాయి మూర్తుల ఒక హైటు. అలాగే మూర్తుల దగ్గర నుంచి ప్రభావాలు వచ్చేటప్పటికి మనకి ఒక టూ ఇంచెస్ హైట్ అయితే వస్తుంది. అలాగే కింద పీఠము, సో పీఠం మొత్తం మీకు సెవెన్ ఇంచెస్ వస్తుంది. అలాగే ఇక్కడ మకర తోరణం వచ్చేటప్పటికి మనకి హాఫ్ సర్కిల్ హాఫ్ సర్కిల్ షేప్లో వచ్చి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇంతకుముందు మీరు చూసిన ప్రతి మకర తోరణానికి కీర్తిముఖుడు అనే ఆయన లేరు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా కీర్తిముఖుడు, కీర్తిముఖుడితో పాటు సూర్యుని యొక్క ప్రతిరూపం, ఇవి రెండు కూడా ఇందులో కలిసి వచ్చినాయి అనమాట. అంటే మీకు డిజైన్ అనేది మారుతుంది. అలాగే మూర్తుల యొక్క సైజు కూడా నాలుగు అంగుళాలతో పెద్ద మూర్తులు వస్తున్నారు. ఇంక ఇక్కడ స్వామి ఆంజనేయ స్వామి వారి గద, సో ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అలాగే ఇక్కడ చక్కగా స్వామివారు అమ్మవారు ఆంజనేయ స్వామి అందరూ కూడా నలుగురు మూర్తులు కూడా కొంచెం బొద్దుగా ఉన్నట్టుంటారనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది గోల్డ్ యాంటిక్ మ్యాటీ లుక్తో వస్తుంది. సో ఇది సెవెన్ ఇంచెస్లో వస్తున్న కలెక్షన్ అనమాట. ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి మనకి టెన్ ఇంచెస్లో వస్తున్న రామ్ పరివార్ కలెక్షన్. అలాగే వెడల్పు కూడా వచ్చేటప్పటికి టెన్ ఇంటూ ఎయిట్ వస్తుంది సైజ్ వచ్చేటప్పటికి. సో టెన్ ఇంటూ ఎయిట్ అనమాట, నేను చూచాయిగా చెప్తున్నాను. అలాగే కింద పీఠం వచ్చేటప్పటికి ఎల్ షేప్ పీఠం వస్తుంది. ఆ పీఠానికి కూడా నాలుగు కాళ్ళు అనేది నాలుగు వైపులా వస్తున్నాయి. అలాగే విగ్రహాల ఒక మూర్తి సైజులు వచ్చేటప్పటికి మనకి ఆరు అంగుళాలు విగ్రహాలు అయితే వస్తున్నాయి. ఆరు అంగుళాల నుంచి ఆరున్నర అంగుళాలు విగ్రహాలు అయితే వస్తున్నాయి. అలాగే ఇక్కడ పైన మకర తోరణం వచ్చేటప్పటికి ఆ మకర తోరణానికి ఒక మామిడాకుల్లాగా ఇక్కడ పైన మీకు ఆకులు డిజైనింగ్గా ఇవ్వటం అనేది జరుగుతుంది. అలాగే మధ్యలో వచ్చేటప్పటికి మీకు కలసం లాగిచ్చి ఆ కలసం కింద సూర్యుని యొక్క ప్రతిమ వస్తుందన్నమాట. అలాగే మీకు అటు ఇటు వచ్చేటప్పటికి నెమళ్ళు నెమళ్ళు అటు ఇటు వచ్చినాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ సైడ్ పిల్లర్ ఏదైతే కనిపిస్తుంది, ఈ సైడ్ పిల్లర్ ఇక్కడ ధనస్సు ధనస్సు ఆకారంలో ఇచ్చిన పిల్లర్స్ అన్నమాట. ఈ సైడ్ మీరు చూస్తున్నారు కదా అటు ఇటు, సో ధనస్సు ఆకారంలో వచ్చిన పిల్లర్స్. అలాగే ఇంకా ప్రత్యేకంగా పీట వచ్చేటప్పటికి చాలా చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్గా వస్తుంది. ఇంకోటి ఇక్కడ స్వామివారి యొక్క విగ్రహాలతో పాటు స్వామివారి యొక్క అభయహస్తంతో పాటు ఇక్కడ మెల్ల ఉన్న మాల, కంఠహారాలు, అలాగే స్వామివారి యొక్క పంచకట్టు, అలాగే అమ్మవారి యొక్క చీరకట్టు, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తుందన్నమాట. సో ఇది మనకి ఒక టెన్ ఇంచెస్ వస్తుంది కాబట్టి చక్కగా ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి, అలాగే ఇంట్లో పెట్టుకోవడానికి, అంటే డెకరేషన్గా కూడా అలంకారంగా పెట్టుకోవచ్చు. అలాగే మన పూజా రూమ్లో కూడా పెట్టుకోవడానికి కూడా అనువైన విగ్రహం. ఎల్లో యాంటిక్ ఫినిషింగ్ మ్యాటీ లుక్తో వస్తుంది. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేప్పటికి అడుగు విగ్రహంలో అడుగు అంటే దగ్గర దగ్గర పదకొండు అంగుళాలు పదకొండు అంగుళాల్లో వస్తున్న మీకు రామ్ పరివార్ కలెక్షన్ అనమాట. సో ఇంతకుముందు సేమ్ ఇదే మోడల్ చూపించాను. అలాగే కంపేరిటివ్ కూడా ఒకసారి చేసి చూపిస్తాను. విగ్రహాల ఒక సైజు వచ్చేటప్పటికి ఆరు అంగుళాలు వస్తున్నాయి. అలాగే పీట కింద మీకు పీట కానీ అది కానీ వచ్చేటప్పటికి ఒక అంగుళం అయితే వస్తుంది. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి మూర్తుల సైజు ఆరు అంగుళాలు, అలాగే మకర తోరణం ఎత్తు వచ్చేటప్పటికి ఒక మూడు అంగుళాలు వస్తుంది. ఈ ఇంతకుముందు చూసిన దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి మనకి గోపురం లాగా వస్తుంది. కలస గోపురం అనేది చాలా పెద్దగా వచ్చింది. ఇంతకుముందు దాంట్లో చిన్నగా వచ్చింది. డీటెయిలింగ్ కొంచెం ఇక్కడ ఇలా షార్ప్నెస్ రాలా, ఇంతకుముందు చూసిన దాంట్లో షార్ప్నెస్ లేదు, ఇక్కడ షార్ప్నెస్ ఉంది. అలాగే సూర్యుడి యొక్క రూపం ఇక్కడ ఉంది. జ్వాలా తోరణంతో కిరణాలతో సూర్యుడు సూర్య భగవాన్ ఒక రూపం ఉంది. అలాగే ఆయనకి కింద వచ్చేటప్పటికి మీసాల్లాగా ఇవ్వటం జరిగింది. యాక్చువల్గా అది మీసాలు కాదు, ఆర్చ్ డిజైన్ అనేది అలా ఇవ్వటం జరిగింది. ఇంకా మకర తోరణం పైన వచ్చేటప్పటికి చుట్టూరుతో కూడా మనకి లీవ్స్ డిజైన్స్ అయితే లీఫ్ ఆకుల డిజైన్ అయితే అటు ఇటు ఇవ్వటం జరుగుతుంది అనమాట.
అలాగే ఇంకోటి వచ్చేటప్పటికి ఇక్కడ సైడ్ ఏదవుతుందో ఇంతకుముందు మీకు ధనుసు డిజైన్ చూపించాను కదా, సేమ్ అదే డిజైను. అలాగే ఇక అటు ఇటు పక్షులు. సో ఇక్కడ మీరు కం ఇంతకుముందు చూసింది ఇది ఒకేలాగా ఉంటుంది సిమిలర్గా, కానీ చేంజెస్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఇక్కడ ఈ పైన ఈ పార్ట్ ఈ మధ్య భాగం అనేది మీకు ఇక్కడ ఇక్కడికున్న దానికి ఇక్కడ ఉన్న దానికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. హైట్ పరంగా డిఫరెన్స్ ఉంది, అలాగే మూర్తుల పరంగా డిఫరెన్స్ ఉంది. అలాగే కింద చౌకి ఇక్కడ ఇక్కడ ప్లెయిన్ ఇచ్చారు, ఇక్కడ డిజైన్ ఇచ్చారు. సో ఇక్కడ బార్డర్ వచ్చేటప్పటికి డిజైన్ ఉంది, ఇక్కడ బార్డర్ డిజైన్ లేదు. సో ఇవన్నీ కూడా మీకు చేంజెస్ ఉన్నాయి. కాకపోతే మీరు చూడాల్సింది ఏంటంటే ఇది వచ్చేటప్పటికి మనకు ఒక నైన్ టు టెన్ ఇంచెస్, ఇది వచ్చేటప్పటికి eleven to twelve inches. So ఆ సైజెస్లో చూసుకోండి కంపారిజన్. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి గొడుగులతో వస్తున్న మోడల్ అనమాట. యాక్చువల్గా రామ్ పరివార్కి పైన సింహాసనం పైన గొడుగులు వస్తున్నాయి. సో గొడుగులతో కూడిన కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. మనకి ఈ గొడుగు అంటే కింద పీఠం దగ్గర నుంచి గొడుగు వరకు టెన్ ఇంచెస్ అయితే వస్తుంది, టెన్ టు లెవెన్ ఇంచెస్. అలాగే మూర్తి ఒక విగ్రహాలు వచ్చేటప్పటికి మనకి ఒక సిక్స్ ఇంచెస్లో వస్తున్నాయి. ఇంకా స్టూల్ వచ్చేటప్పటికి మనకి కింద చౌకీ కూడా వన్ ఫీట్ వస్తుంది అనమాట. ఇది మీకు మూడు స్టెప్పుల కింద వస్తుంది ఈ కింద పీఠం అనేది. అలాగే ఇక్కడ సింహాసనం అంటే మకర తోరణం, సింహాసనం వెనకాల వచ్చే మకర తోరణం అనేది అటు ఇటు చూడండి, ఇక్కడ ఏనుగు తలకాయలు అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆర్కిటెక్చర్ మీరు అది చూస్తే ఏనుగు తలకాయలాగా అటువైపు తిరిగి ఉన్నాయి. అలాగే ఇక్కడ ఎం షేప్ మకర తోరణం వచ్చి ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ మీకు ఇక్కడ కీర్తిముఖుడు ఉన్నాడు, సూర్య భగవానుడు కాదు కీర్తిముఖుడు ఉన్నాడు, ఎం షేప్తో వస్తుంది. ఇక్కడంతా కూడా చిన్న చిన్న పూల్ డిజైన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే అటు ఇటు వచ్చేటప్పటికి పైనాపిల్స్ లాగా డిజైన్ అనేది ఇవ్వటం జరిగింది, ఫ్రూట్స్ డిజైన్స్, పళ్ళు పువ్వులు కలిపిన డిజైన్ అన్నమాట. అలాగే పైన స్వామివారికి గొడుగు కూడా ఉంది పైన. సో చాలా చాలా బాగుంటుంది. మనకి టెన్ టు లెవెన్ ఇంచెస్లో కావాలి కలెక్షన్ అనుకుంటే ఇది చాలా చాలా స్పెషల్ కలెక్షన్. అలాగే వస్త్ర అలంకరణ ఇంతకుముందు చూసిన అలంకారానికి ఈ అలంకారానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అమ్మవారు ఒక చీర చూడండి, సింగిల్ ప్యాటర్న్లో డిజైన్ లాగా ఉంది మీకు ఆ చీర అనేది కూడా, ఆ కుచ్చులు కానీ అది కానీ. సో అలాగే స్వామివారి ఒక కిరీట అలంకరణ, లక్ష్మణుడు ఒక వస్త్ర అలంకరణ, ఇవన్నీ కూడా మారిపోతాయి ఇంతకుముందు విగ్రహాలకి దానికి. సో ఇది ten inches ten to eleven ఇంచెస్లో వస్తున్న కలెక్షన్ అనమాట. సో ఇదొక మోడల్. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి మనకి పది అంగుళ పది అంగుళాల్లో వస్తున్న రామ్ పరివారం, అలాగే గొడుగుతో వస్తుంది. ఇంతకుముందు చూసిన దాంట్లో మీకు గొడుగు ఇలా వచ్చి గొడుగు డిజైన్ వేరేగా ఉంది ఫ్లాట్గా. ఇక్కడ వచ్చేటప్పటికి గోపురం లాగా వస్తుంది, చుట్టూ మువ్వలు కూడా వస్తున్నాయి.
అలాగే మనకి మకర తోరణం వచ్చేటప్పటికి చక్కగా ఎం షేప్లో మకర తోరణం, ఆ గొడుగు కింద కీర్తిముఖుడు, ఇక్కడ యాలీ కూడా ఉన్నాడు అనమాట. ఇక్కడ మీకు మువ్వలు తీసి చూపిస్తున్నాను, ఇక్కడ యాలీ కూడా ఉన్నాడు. అలాగే స్వామివారి యొక్క విగ్రహాలు హైట్ వచ్చేటప్పటికి మనకి సిక్స్ ఇంచెస్ వస్తుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి చాలా చిన్నగా ఉన్నారు. ఇంతకుముందు చూసిన విగ్రహాల్లో కొంచెం పెద్ద పెద్ద సైజుగా ఉంటే ఇక్కడ చాలా చిన్నగా ఆయనకి ఒక సపరేట్ పీట మీద ఉన్నారనమాట. సో ఇది వచ్చేటప్పటికి మనకి టెన్ ఇంచెస్లో ఎల్లో యాంటిక్ ఫినిషింగ్ షైనీ లుక్తో వస్తుంది. సో ఇక్కడ చూడండి, అంటే మీకు ఒక్కొక్క పోర్షన్ చూపించాను. ఇక్కడ అమ్మవారు మాత్రం అభయ ముద్రలో ఉన్నారు, ఇక్కడ స్వామివారు వచ్చి అభయ ముద్రలో లేరు. సో ఇక్కడ ధనుసు ధరించారు, అలాగే చిన్ముద్ర పట్టినట్టు ఉంటారనమాట కిందకి చెయ్యి వదిలి. సో ఇక్కడ లక్ష్మణుడు అయితే ఈ లక్ష్మణుడు కూడా సేమ్ అదే భంగిమలో ఉన్నారు. సో మీకు అంటే కొంతమంది అభయముద్రలో ఇష్టపడతారు, కొంతమంది చిన్ముద్రలో ఇష్టపడతారు. సో దా వాళ్ళ యొక్క ఇష్టాన్ని బట్టి ఉంటుంది విగ్రహం కలెక్షన్ అనేది. సో ఇదైతే గొడుగులో కొంచెం గొడుగు అనేది పెద్దగా వచ్చి మువ్వలతో వస్తున్న డిజైన్ కాబట్టి ఇది కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు మీకు టెన్ ఇంచెస్లో వస్తున్న రామ్ పరివార్ సెట్ విడివిడిగా ఇక్కడ మూర్తులే మీకు పది అంగుళాల నుంచి పది అంగుళాల పైనే ఉంటున్నారు. సో ఈ ఇది వచ్చేటప్పటికి వెయిట్ ఒక మీకు ఒక సిక్స్ కేజెస్ వరకు వస్తుందన్నమాట. సో ఇక్కడ చూస్తే రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, హనుమంతుడు నలుగురు కూడా ఉత్సవమూర్తుల్లాగా విడివిడిగా ఉన్నారు. సో ఇంటిలో చిన్న సైజు కళ్యాణం చేసుకోవడానికి, అలాగే చక్కగా ఇంట్లో మనం షెల్ఫుల్లో కానీ ఎక్కడైనా అలంకారంగా డెకరేట్ చేసుకోవడానికి, అలాగే ఎవరికైనా మనం గుడికి డొనేట్ చేయటానికి చిన్న సైజు విగ్రహాలు, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా అనువైన విగ్రహాలు. ఇంకోటి ఇక్కడ ప్రత్యేకంగా చూస్తే స్వామివారు అభయముద్రలో ఉన్నారు ధనుసు ధరించి. ఇక్కడ లక్ష్మణుడు వచ్చేటప్పటికి ధనస్సు విల్లు ధరించున్నాడు. సో ఇవన్నీ కూడా విడిగా వస్తాయి, ఇది విల్లు. సో ఇదన్నీ విడిగా వస్తున్నాయి. ఇంకా ఆంజనేయ స్వామి ప్రత్యేకంగా చెప్ప ప్రత్యేకంగా ఆయన ఆంజనేయ స్వామి చూడండి మీకు ఇక్కడ నమస్కార భంగిమలో ఉన్నారనమాట. అయితే కొన్ని చోట్ల మనకి గద అనేది కాళ్ళ దగ్గర వస్తుంది యాక్చువల్గా, కానీ ఇక్కడ సపరేట్గా వస్తుంది. సో ఇది ఆయన చేతుల మధ్యలో ఉంటుంది అనమాట. సో ఇదొక మోడల్ చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది ఎల్లో యాంటిక్ షైనీ లుక్తో వస్తుంది. ఇక్కడైతే ప్రతి మూర్తి కూడా కళ్ళు తెరిసే ఉంటారు. స్వామివారు కానీ అమ్మవారు కానీ లక్ష్మణుడు కానీ విగ్రహాలు ఏంటంటే కళ్ళు తెరిచిన విగ్రహాలు. అలాగే ప్రతి విగ్రహానికి వెనకాల సూర్యాలంకారంలో ఒక ఆర్చ్ లాగా వస్తుంది. స్వామివారి ఒక తిరునామం, అమ్మవారి అమ్మవారి ఒక బొట్టు, లక్ష్మణుడు ఒక తిరునామం, అమ్మవారి ఒక ముక్కు పుడక అయితే ఇందులో చాలా పెద్దగా ఉంటుంది స్పెషల్గా. అదొకటి మీరు ఎక్కువగా అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది. సో చాలా చాలా స్పెషల్ విగ్రహాలు అనమాట. సో ఇది మనకి ఒక ఆరు కేజీల్లో ఒక ఆరు కేజీల్లో చక్కగా ఒక పది అంగుళాల్లో మనకి ఉత్సవమూర్తుల్లాగా రావాలి మీడియం సైజులో అనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా స్పెషల్ కలెక్షన్.
సో రాముల వారి విగ్రహాలు వచ్చేటప్పటికి మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో కొంచెం స్పెషల్గా మెన్షన్ చేసుకోండి. పది అంగుళాలు వచ్చి ఆరు కిలోలు, పదమూడు అంగుళాలు వచ్చి పన్నెండు కిలోలు మూడు వందల గ్రాములు, పదిహేను అంగుళాలు వచ్చేటప్పటికి పది కిలోలు మూడు వందల గ్రాములు, పంతొమ్మిది అంగుళాలు అంటే అడుగున్నర విగ్రహం వచ్చేటప్పటికి ఇరవై మూడు కిలోల తొమ్మిది వందల గ్రాములు. అలాగే ఇరవై రెండు అంగుళాలు వచ్చేటప్పటికి మనకి ఇరవై ఇరవై ఐదు కిలోల ఆరు వందల గ్రాములు, ఇంకా ఇరవై ఏడు అంగుళాలు వచ్చేటప్పటికి నలభై రెండున్నర కిలోలు వస్తున్నాయి అన్నమాట. సో ఈ సైజులు మళ్ళీ చెప్తున్నాను, పది అంగుళాలు, పదమూడు అంగుళాలు, పదిహేను అంగుళాలు, పంతొమ్మిది అంగుళాలు, ఇరవై రెండు అంగుళాలు, ఇరవై ఆరు అంగుళాలు. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఉత్సవమూర్తుల విగ్రహాలు అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఏది ఇంట్లో కాకుండా నేను చెప్పేది కలెక్షన్. సో ఇంత హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. మీకు ఏ కలెక్షన్ కావాలి, ఏ సైజులు కావాలో మీరు ఒకసారి అట్లీస్ట్ నాకు ఇప్పుడు మీరు ఫొటోస్ పంపించలేరు కాబట్టి పెద్ద పెద్ద ఉత్సవ విగ్రహాలకి మీరు వాయిస్ నాకు వాయిస్ అయితే పంపించండి. పదిహేను అంగుళాలు, పదమూడు అంగుళాల, లేకపోతే పంతొమ్మిది అంగుళాలు అలా మీరు మెన్షన్ చేయండి. సో నేను ఈజీగా అయితే నేను మీకు అప్డేట్ చేయగలను. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.